మీ ఆయనకి ఏమైందమ్మా? చనిపోయారు కదా పాపం.
కాలు చేయి పడిపోయింది మేడం.
ఓ పక్షవాతం వచ్చిందా?
కొంచెం అప్పులు ఉన్నాయి. అప్పుల వల్ల దిగులెక్కిపోయి హార్ట్ అటాక్ నాకు వచ్చి ఇంకా అలా ఇదైపోయాడు.
అప్పులు ఎక్కువ ఉన్నాయండి వీళ్ళకి.
ఎందుకమ్మా అప్పులు? ఏం చేసి
పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు అండి, పెళ్ళిళ్ళు చేసాం.
పిల్లలకి పెళ్ళిళ్ళు చేశారట ఇద్దరు పిల్లలు.
ఒక పిల్లకైతే కట్నం రూపాయి ఇవ్వలేదు.
కట్నం ఇవ్వకుండా పెళ్లి చేసుకున్నారా?
ఉమ్, చిన్న పిల్ల వాళ్ళకి ఇప్పుడు కట్నం ఇవ్వాలండి.
బాగానే ఉన్నదా అమ్మాయి పోనీ? ఎందుకు
పెద్ద పిల్లకి పెట్టారు, మాకు కూడా పెట్టాలి కదా. చిన్నపిల్ల బొన్న గొన్న గొడవ అయింది, మాటలు లేవు వాళ్ళకి మాకు.
ఏంటి అల్లుడిని పిలవండి ఒకసారి.
కట్నం
ఎంత కాదనుకున్నాను మీ ఆవిడ అమ్మాయి కదా.
అదిగోండి మేడం, అదే మా అమ్మాయి.
ఎవరు? ఏరా నువ్వే నా కూతురువి, ఇట్రా అక్కడ కూర్చో. మీ అక్కకి ఎంత ఇచ్చారు కట్నం? రెండు లక్షలు ఇచ్చారా? ఆ రెండు లక్షలు కట్నం మీ నాన్న ఎలా తెచ్చాడురా?
అప్పు
నీ మీ ఇంటి పరిస్థితి తెలిసి మీ ఆయన నిన్ను పెళ్లి చేసుకున్నారా? మీ నాన్న చనిపోయినప్పుడు మీ అమ్మకు నువ్వు తోడుగా ఉండాలా? నాకు కట్నం ఇవ్వాలి, నాకు అక్కకి ఇచ్చారు నాకు ఇవ్వలేదని నువ్వు ఆవిడతో గొడవ పడడం కరెక్టా? తల్లిదండ్రులు ఉండేటప్పుడే విలువ తెలుసుకోండి. మంచిగా ఉంటావు కదా, వెళ్ళి మీ అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చో. ఎవరు ఆవిడ?
మా అమ్మ.
ఏం పిలు?
అమ్మ.